నమస్కారం అండి. Bapanapalli sarees Bapatla. Christmas మన న్యూ ఇయర్ సందర్భంగా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ మనం రిలీజ్ చేస్తున్నాం. ఇప్పుడు రిలీజ్ చేసే ఐటమ్ ఏంటంటే మార్ష్మెలో. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్ నడుస్తున్న ఐటమ్ మార్ష్మెలో శారీస్ ఇవి.
ఓకే. ఆ!
మార్ష్మెలోలో బార్డర్తో జరీ బార్డర్తో చేస్తున్నాను. Vishal company branded light minor mistakes కూడా చూపించబోతున్నాను ఇప్పుడు ఈ వీడియోలో.
ఆహా!
ఇప్పుడు ఫస్ట్ మనం చూపిస్తుంది ఇది ఎయిటీ ఫైవ్ రూపీస్ శారీస్ అండి. ఇవి ఒక శారీ వచ్చి ఎనభై ఐదు రూపాయలు
ఓకే. ఆ! సో, గిఫ్ట్ పర్పస్‌కి అలా ఇచ్చేదానికి ఆహ్, సూటబుల్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
శారీ. ఏంటంటే మనం ఇప్పుడు క్రిస్మస్ టైం కాబట్టి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ ఒకటి పనికి వస్తుంటాయి శారీ.
బావుంటుంది. ఆ!
ఇవన్నీ కూడా ఇలా కలర్స్ మ్యాచింగ్ ఇలా వస్తుంటాయి.
ఓకే.
ఫిఫ్టీ పీస్ కావాలన్నా, హండ్రెడ్ పీస్ కావాలన్నా, ఎన్ని కావాలన్నా సరే సప్లై వస్తుంది.
ఆ! ఓకే.
ఇన్ని నెంబర్ ఆఫ్ కలర్స్ మీకు చూపించిన కలర్స్ మ్యాచింగ్ ఉంటాయి కూలింగా.
ఓకే.
అయితే ఏంటంటే సెలక్షన్ ఇవ్వడం కష్టం. ఇవి మీకు వంద పీస్ బల్క్గా యాభై పీస్ కావాలన్నా, వంద పీస్ కావాలన్నా, అదే ఒక ట్వంటీ పీస్ కావాలన్నా సరే ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే. బల్క్‌గా తీసేసుకోవాలి. హ్మ్.
ఇవన్నీ ఎయిటీ ఫైవ్ రూపీస్కి వచ్చేస్తుంది. Each piece Eighty five రూపీస్కి వచ్చేస్తుంది.
okay. సింగిల్ శారీ వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంటుందండి. అలా అని సింగిల్స్ ఏమి ఇవ్వరు.
ఇది సింగిల్స్ ఇది హ్యాండ్ ప్రింట్ వస్తుంది అన్నమాట.
బల్క్ తీసుకోవాలి.
ఇదంతా హ్యాండ్ ప్రింట్, ఇది హ్యాండ్ ప్రింట్.
హ్యాండ్ ప్రింట్ వస్తది. ఓకే. సో, ఇలాంటివి మీరు ఏదైనా డొనేట్ చేసే పర్పస్ కావాలి అనుకున్నారు కాంటాక్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి
ఈ సరికి ఇప్పుడు పర్పస్ ఏంటంటే ఫెస్టివల్ టైంలో ఏంటంటే ఎవరైనా గిఫ్ట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట.
అవును. వర్కర్స్‌కి ఇంట్లో అవును.
వర్కర్స్కి వీటికి ఇవి హండ్రెడ్ రూపీస్కి వస్తాయి మేడం.
Hundred rupees.
Hundred రూపీస్కి వస్తాయి.
ఓకే.
హండ్రెడ్ రూపీస్కి వస్తాయి. ఇది సేమ్ అదే చెక్స్లో కూడా హండ్రెడ్ రూపీస్కి వస్తాయి.
ఓకే. ఓకే.
అయినా వంద పీస్ కావాలన్నా సరే సప్లై ఇస్తారు అన్నమాట.
ఆహాహా!
వంద రెండు వందల ఏదైనా సరే. దీనిలో ఏంటంటే బిఫోర్ ప్లాన్ చేసుకోవాలి. సపోజ్ ఇరవై నాలుగో తారీఖు ఇరవై ఐదో తారీఖు బుక్ చేసి వెంటనే ఇవ్వాలంటే మాత్రం బుక్ చేయలేము.
కష్టం.
ఎందుకంటే ఇరవై ఐదో తారీఖు హాలిడే వస్తుంది, ట్వంటీ ఫిఫ్త్ హాలిడే.
ఓకే. వన్ వీక్ బిఫోర్ ఉంటేనే అవును. అవును.
బిఫోర్ ఒక కనీసం four to five days before plan చేసుకుని పెట్టారు.
ఓకే. సో, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
మార్షిమలో శారీస్ అంటే ప్రస్తుతం మంచి ట్రెండ్ నడుస్తున్నట్టు ఇన్స్టాగ్రామ్లో కానీ, ఎక్కడ యూట్యూబ్లో కానీ, ఎక్కడ ఎక్కడ సరే ఆన్లైన్లో మీకు ప్రస్తుతం ఫుల్ ట్రెండ్ నడుస్తున్నాయి. డిజైనర్ శారీస్ ఏమన్నా మార్షిమలో డిజైనర్స్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మీకు పల్ సింగిల్ డిజైనర్స్ అనమాట.
ఓకే. ఆహా!
ఒక శారీ ఒకటే వస్తుంది, డిజిటల్ మీద వస్తుంది.
ఆహా! ఓకే. ఓకే.
దీనిలో డిజిటల్ కాకుండా కూడా వస్తాయి. మీకు చూపిస్తుందంతా డిజిటల్ ప్రస్తుతం.
ఓకే.
శారీ వచ్చేసరికి ఇది పళ్ళు పాటు ఇలా వచ్చేస్తుంది,
ఓకే.
బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
బ్లౌజ్ ఇలా. హ్మ్.
ఫ్యాబ్రిక్ వచ్చి మార్షిమలో అంటే యాక్చువల్గా లైట్గా ఫీల్ మారుతుంది.
ఆహా!
మామూలుగా వచ్చే మనకి డోలా అలా కనబడుతుంది కానీ డోలా కాదు ఇది.
ఓకే.
డోలా స్టైల్లో ఏంటంటే ఆ డోలా వచ్చేసరికి ఫినిషింగ్ స్మూత్ ఉంటుంది.
ఆ!
ఈ ఫీల్ వేరు కొంచెం. మన యాక్చువల్గా కాన్సెప్ట్ ఏంటంటే డిఫరెంట్ ఇది ఇలా వస్తుంది.
ఓకే. ఓకే. సో, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫీల్ అనేది మీకు చాలా బాగుందండి. అండ్ అలాగే డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు జరీ బార్డర్ వస్తుంది అనమాట.
సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ వస్తుంది. ఏ శారీ ఒక శారీ వస్తుంది.
ఆహా!
సపోజ్ ఒకే కలర్ ఐదు చీరలు కావాలి అయితే విత్ ఇన్ త్రీ డేస్ బిలోనే
ఆహా! ఎస్, వీడియో రిలీజ్ అయిన తర్వాత.
వీడియోలో త్రీ త్రీ డేస్ లోపు ఛాన్స్ దొరికే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే. మరొక రేర్ కలర్. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఇది మనం ఇస్తుంది మార్ష్మెలో వస్తే సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి.
Only seven hundred.
seven hundred రూపీస్కి ఇస్తున్నాం.
సూపర్. ఓకే.
అయితే దీంట్లో మీకు చూపించింది మార్ష్మెలో త్రీ ఐటమ్స్ ఇస్తున్నాము.
ఆ!
త్రీ త్రీ డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి. విశాల్ లాస్ట్లో చూపించేది విశాల్ చూపిస్తున్నాను.
ఓకే.
విశాల్ కంపెనీది మైన మిస్ప్రింట్ మార్ష్మెలో. మార్ష్మెలో ఇంకా ప్యాక్ రిలీజ్ అవ్వలేదు, అప్పుడు మేము మిస్ప్రింట్ ఇస్తున్నాము.
ఓకే. ఓకే.
బ్లౌజ్ సరికి ఇలా వచ్చేస్తుంది, శారీ వస్తే ఇలా వచ్చేస్తుంది,
ఆహా! నైస్. నైస్. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. నైస్.
బ్లౌజ్ వస్తుంది.
Okay. Blue colour combination.
మనం లాస్ట్ టైం చెప్పాం కదా, యాక్చువల్ టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి మార్ష్మెలో శారీ ఇస్తా అని చెప్పాం.
ఆ! ఎస్.
ఈ మార్ష్మెలో ఇదే ఇస్తాం టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి.
ఓకే. ఓకే.
అయితే దీంట్లో వచ్చి ఇరవై ఐదు వేలు కొన్న వాళ్ళకి ఒక గిఫ్ట్ సపరేట్ పొడి శారీ ఇస్తున్నాం.
అవును.
ప్లస్ ఫిఫ్టీ థౌసండ్ కొన్న వాళ్ళకి మన sofa layers, imported fabric sofa layers ఇస్తున్నాం.
అవును.
దీని బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
నైస్. నైస్. సెల్ఫే ఉంటుందండి దాదాపుగా మీకు.
మ్యాక్సిమం సెల్ఫే వస్తుంది, డిజైన్ స్మాల్ వస్తుంది కాకపోతే
ఆ! ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్. డిజైన్ వచ్చేసరికి బ్లౌజ్ పీస్‌కి స్మాల్ డిజైన్ వస్తది.
స్మాల్ డిజైన్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. పళ్ళు, బ్లౌజ్ ఇది. ఓకే. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి అసలు. మంచి pink colour. Okay. And next beautiful colour.
Blouse వచ్చి ఇలా వస్తుంది,
ఓకే. అండ్ మరొక సూపర్ శారీ అండి. కలర్ కాంబినేషన్స్ ప్రతిదీ హైలైట్ అండి.
బ్లూయిష్ గ్రే వస్తుంది.
అండ్ మరొక సూపర్ కాంబినేషన్. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చింది. ఓకే. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఓకే. నైస్.
ఇది సింగిల్ డిజైన్స్.
ఆహా!
ఇప్పుడు నెక్స్ట్ చూపించే ఐటము మార్ష్మెలోలో డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే. ఇది కంపల్సరీ కాంట్రాస్ట్ కలర్ వస్తది మనకు.
ఈ కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది,
ఓకే. ఆహాహా! ఓకే.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
నైస్.
ఈ క్యాట్లాగ్ కాస్ట్, ఈ క్యాట్లాగ్ వస్తుందండి. నేను క్యాట్లాగ్ కావాల్సిన వాళ్ళు క్యాట్లాగ్ డైరెక్ట్ ఇస్తాను మీకు.
ఆ! ఓకే.
డిఫరెంట్ పళ్ళు పాటు ఎక్సలెంట్ ఉంటుంది.
నైస్. ఇది ఎలా సార్?
సేమ్ సెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
Seven hundred rupees. Okay. మరొకటి blue, navy blue and pink colour అండి.
పళ్ళు ఎక్సలెంట్ వస్తుంది. పళ్ళు పాటు చాలా డీసెంట్ ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి పింక్ వచ్చేస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఓకే. వైలెట్‌కి సంపంగి కలర్ కాంబినేషన్ అండి.
సంపెంగ్ కలర్ వస్తుంది.
ఓకే. పింక్‌కి రామా గ్రీన్ కాంబినేషన్. నైస్. మరొక సూపర్బ్ కలర్.
సంపెంగ్ కలర్కి వైలెట్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే. Checks ప్యాటర్న్ అండి.
different taste వస్తుంది. పళ్ళు పాటు ఎక్సలెంట్ ఉంటుంది.
నైస్.
బ్లౌజ్ సరికి సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది. పింక్ కలర్ వచ్చేస్తుంది,
ఓకే. ఆహా!
పింక్ వచ్చేస్తుంది.
పింక్ వస్తది విత్ చెక్స్‌తో.
అదే సిల్వర్ సిల్వర్ బార్డర్ వస్తుంది మరి. ఇది Purple colour.
ఆహా! Purple with mustard yellow అండి. ఓకే. డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్‌కి మెరూన్ కలర్ కాంబినేషన్. వైన్ కలర్‌కి dark green colour combination. And dark mustard యెల్లోకి Rama green combination. Okay. Maroon కలర్‌కి గ్రీన్ కలర్. నైస్. ఓకే.
ఇప్పుడు చూపించబోయేది విశాల్ బ్రాండెడ్ అనేది.
విశాల్. ఓకే.
ఇప్పుడు మనకి జెరీ కాన్సెప్ట్ వచ్చింది మార్చిపిల్లలో.
ఆ!
ఇది జెరీ కాన్సెప్ట్ లేకుండా పైపింగ్ బార్డర్ వస్తుంది, వితౌట్ పైపింగ్తో కూడా వస్తుంది అనమాట.
ఓకే. Okay. Okay.
Different fabric, Vishal branded.
మీకు బోర్ కొట్టి శారీ పక్కన పెట్టడమే అండి. అంత బాగుంటాయన్నమాట శారీస్ అయితే. సో, ఎలా సార్ ఇది ఎలా ఇస్తున్నారు ఇప్పుడు?
ఇది వచ్చేసరికి ఎయిట్ డబల్ నైన్కి వస్తుంది. సింగిల్ శారీని ఇస్తారు, ఎయిట్ డబల్ నైన్కి వస్తుంది.
ఎయిట్ డబల్ నైన్ రూపీస్. ఆహాహా!
దీంట్లో సపోజ్ ఈ డిజైన్ ఇదే శారీలో మీకు టెన్ పీస్ కావాలి ఇస్తారు విశాల్.
ఆ! ఓకే. ఓకే. ఒక డ్రెస్ పర్పస్ అట్లా అన్నట్టు.
ఇది మైనర్ మిస్ప్రింట్ అంటారు, మిస్ప్రింట్ ఎక్కడ లేదు, చెక్ చేసామని.
ఓకే. ఆ!
ఎందుకంటే శారీ విడిగా మీరు కొనాలంటే నీళ్ళు రెండు వేల రూపాయలు పెట్టుకోవాలి, టూ రెండు వేల రూపాయల శారీ.
ఓకే. ఓకే. ఆ!
ఇది థ్రెడ్ వీవింగ్, జరీ కాదు థ్రెడ్ వీవింగ్.
ఆహా! ఓకే.
కొన్ని థ్రెడ్ వీవింగ్ ఉంటాయి, కొన్ని థ్రెడ్ వీవింగ్ లేకుండా ఉంటాయి.
హ్మ్.
విశాల్ బ్రాండెడ్ అనమాట ఇది. పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఫ్లోరల్
ఓకే. చాలా బాగుందండి ఈ శారీ. ఓకే. నైస్.
బ్లౌజ్ వస్తుంది.
ఆహా! అండ్ మరొక సూపర్బ్ కలర్.
సేమ్ ఇదే కాన్సెప్ట్లో పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, షార్ట్ పళ్ళు వస్తుంది అన్నమాట.
హుహుహు. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
నైస్.
శారీ మొత్తం ఇదే డిజైన్ వస్తుంది.
సో, ఇలా మీకు కలెక్షన్ కావాలి అనుకుంటే ఒకటే డిజైన్‌లో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ఇవ్వడం జరుగుతుందనమాట.
మ్యాక్సిమం త్రీ డేస్ లోపే వస్తుంది ఇలా దొరకవు.
అవును. అవును.
ఎందుకంటే విశాల్ బ్రాండెడ్ వస్తే చాలా కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మనం ఫస్ట్ చూపిస్తున్న శారీ
ఓకే. ఆ! డిజైన్. హ్మ్.
మనం ఏంటంటే వీళ్ళంటే ఈ ఆఫర్లు వచ్చిన ఐటమ్ ఏంటంటే ఫాస్ట్ సేల్ ఉంటుంది.
అవును.
హోల్సేలర్స్ వస్తే అసలు పీస్ కూడా దొరకదు.
ఓకే.
మళ్ళీ మీరు ఎవరైనా కావాల్సిన వెంటనే పెట్టుకోవడం బెటర్. ఆర్డర్స్ వెంటనే పెట్టుకోవాలి, వెంటనే చూడంగానే మళ్ళీ ఒకసారి చూద్దాంలే అనుకుంటే మాత్రం మర్చిపోవడం.
ఓకే. కష్ట. ఓకే. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది కూడా Full day Total sari మొత్తం కూడా మ్యాంగో ప్యాటర్న్ వస్తుంది.
okay. ఓకే. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ వస్తది.
బ్లౌజ్ వస్తుంది
నైస్. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి.
సేమ్ అదే కాన్సెప్ట్ వస్తుంది,
సో, పెద్ద పెద్ద బార్డర్స్ వద్దు, హడావిడి వద్దు, కొంచెం సింపుల్‌గా కావాలి అనుకునే వారికి సూపర్ ఐటమ్ అనమాట ఇది అయితే. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి ఇవన్నీ కూడా. సో, కాస్ట్లీ శారీస్ తాలూకా మనకి ఇచ్చిన మిస్ప్రింట్ అంటే చాలా తక్కువ ఉంటుందండి. సో, కంప్యూటర్ చెకింగ్ ఉంటుంది కాబట్టి స్మాల్ కూడా మనకు రిజెక్ట్ చేసిన వాటిల్లో అనమాట. బట్ ఎక్కడ కూడా మనకు కనిపించడం లేదు. ప్యాటర్న్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఓకే.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
నైస్.
ఇది జరీ బార్డర్ లేకుండా కూడా వస్తుంది.
ఆహాహా!
సేమ్ ప్రైస్, ప్రైస్ ఏం మారదు.
హ్మ్.
కొంతమంది డిజైన్ బార్డర్ కూడా అడగ లేకుండా అడుగుతుంటారు.
హ్మ్.
అందులో కంపెనీ బ్రాండ్స్ కాబట్టి కంపల్సరీ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా చేస్తారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది zari border, Piping border ఉంటుంది.
Okay. And look కూడా అండి మీకు చాలా బాగుంది అసలు. మంచి డీసెంట్ లుక్ అయితే ఉందన్నమాట. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తది. ఓకే. నైస్.
మొత్తం టోటల్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది సెల్ఫ్.
ఓకే. అండ్ మరొక super colour combination.
చీర మొత్తం ఇలా వచ్చేస్తుంది.
Okay. Okay.
Blouse వచ్చేసరికి ఆరెంజ్ వస్తుంది.
Orange. హ్మ్. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
టోటల్ డిజిటల్ ప్రింట్స్ మొత్తం ఏంటంటే జామెట్రిక్ స్టైల్ వస్తాయి, ప్లస్ ఫ్లవర్ టేస్ట్ రెండు ఉంటాయి.
హ్మ్. ఓకే. కలర్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి కలర్స్ అయితే వచ్చాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ మరొక super design. Nice.
Second colour వస్తుంది ఇది.
ఓకే.
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్.
షార్ట్ పళ్ళు వస్తుందండి. ఇవన్నీ ఏంటంటే షార్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే. హ్మ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే.
చాలా క్లాసికల్ లుక్ వస్తుంది.
ఓకే.
టోటల్ ఫ్లవర్ టెస్ట్ వస్తుంది.
ఓకే. నైస్.
ఇది మనం కస్టమైజ్ చేసుకోవడం చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది.
బావుంటుంది. అవును. శారీ పర్పసే కాదు, కస్టమైజేషన్‌కి కూడా బావుంటుంది.
ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇప్పుడు ఇది ఏంటంటే ఈ ప్లెయిన్ వచ్చేసరికి హ్యాండ్స్ కింద వాడుకోవచ్చు, hands ఏ పార్ట్కి వాడుకోవచ్చు.
Different. Hand purpose, yoke part అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కొన్ని డిజైన్స్ చూస్తే బాగోవు. బట్ కట్టుకుంటే చాలా బావుంటాయండి. అలాంటి వాటిల్లో ఇదొకటి అనుకోవచ్చు. చాలా బావుంది ఈ శారీ. కట్టుకుంటే ఇంకా బావుంటుంది. మంచి లైట్ కలర్ కాంబినేషన్ వస్తదనమాట. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ ప్రింట్ లేకుండా చెక్స్ వస్తాయి.
స్మాల్ చెక్స్‌తో. ఓకే. ఓకే. అండ్ మరొక సూపర్బ్ డిజైన్ అండి. Grey and onion colour combination.
onion pink వస్తుంది.
Okay. పల్లు.
షార్ట్ పళ్ళు.
ఓకే.
శారీ మొత్తం జా జామెంట్ స్టైల్ వస్తుంది.
ఆ!
చూడడానికి ఏంటంటే చెక్స్
ఓకే.
బ్లౌజ్లో వస్తుంది.
ఓకే. అండ్ మరొక different pattern. Okay.
Blouse వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
Nice. And next beautiful colour.
Flower taste వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ ఇలానే ఇస్తారు. ప్రింట్ వచ్చేసరికి Blouse వస్తుంది.
Okay. Okay.
ఇది టోటల్ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఆ!
ఇది satin concept, satin border ఇస్తారు కింద.
హ్మ్. Okay. Nice. Nice. And మరొక సూపర్బ్ డిజైన్.
ఈ జెరీ బార్డర్ వస్తుంది దీనికి.
ఓకే.
బ్లౌజ్ సెల్ఫ్ design ఇస్తారు.
ఆహా!
Same equal to Vimal concept ఎలా ఉంటుంది అలా ఉంటుందండి. విమల్ శారీస్ ఎలా ఉంటే అలా ఉంటాయి, ఫీల్ అలా ఉంటుంది.
ఓకే. హ్మ్.
బ్లౌజ్
ఓకే. సేమ్ ప్యాటర్న్‌లో మరొక colour option. Okay. And next beautiful design. Nice.
పల్లిపాటు ఏదైనా షార్ట్ వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఆహాహా!
సేమ్ సేమ్ డిజైన్లో colour change.
Okay. Nice.
Blouse
Okay.
same olive green, light olive green వస్తుంది.
హ్మ్.
ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది అనమాట బ్లౌజ్.
వితౌట్ బోర్డర్. బ్లౌజ్ ఇలా.
యాక్చువల్గా ఇది విశాల్ ఎంబ్లం,
ఓకే. హ్మ్. ఇలా వస్తది మనకు బ్రాండెడ్ అన్నీ కూడా.
విశాల్ ఒరిజినల్ అనమాట.
హ్మ్.
విశాల్ ఒరిజినల్ ఎంబ్లం ఇది
అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ.
ప్రతి శారీకి ఉంటుంది మ్యాక్సిమం.
ఓకే.
పళ్ళు పాటిలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటుందంటే యాక్చువల్గా పాపం విశాల్ అంటే విశాల దీనిలో చాలా ఉంటుంది. ఆ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఒక మీ ఒక లెటర్ తేడా వస్తే మొత్తం మారిపోయింది.
అవునవును.
విశాల్ బ్రాండ్ ఎక్కడ తక్కువ ఉండవు,
అవును. ప్రైస్ అనేది చాలా హెవీ ఉంటుంది. క్వాలిటీ తెలిసిపోతదండి.
హైయెస్ట్ ప్రీమియం క్వాలిటీ హైయెస్ట్ quality ఇస్తాడు, మెయింటైన్ చేస్తారు.
అవును. ఓకే. అండ్ మరొక సూపర్బ్ డిజైన్. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా షిప్పింగ్ ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. బట్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అయితే ఉంటుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు. లోటాస్ డిజైన్ వస్తుంది ఈ శారీకి అయితే. ఓకే.
బ్లౌజ్
నైస్.
కలర్స్ కొంచెం డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్స్ మీకు రెగ్యులర్గా వచ్చి కాకుండా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తాయి.
డిఫరెంట్గా
కలర్ కానీ డిజైన్స్ కానీ వచ్చి ఎవరి దాంట్లో కలవు అనమాట. లో ప్రైస్లో ఇమిటేట్ చేస్తారే ఆ దాంట్లో కలవడితే అలా ఛాన్స్ లేదు.
అలా ఉండదు.
ఇప్పుడు మార్ష్మెలో వచ్చేసరికి బయట మార్కెట్ మీకు జనరల్ డిజైన్స్ వస్తాయి, ఇంత ఫ్యాన్సీ టేస్ట్ రాదు.
ఓకే. అవును.
బ్లౌజ్ సరికి వచ్చేస్తుంది,
ఓకే. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. బాగుంది ఇది కూడా. పళ్ళు షార్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డిఫరెంట్గా ఈ విధంగా.
సెల్ఫ్ వచ్చేస్తుంది,
ఓకే. అండ్ మరొక okay contrast.
ఇలా వస్తుంది. ఇది blouse contrast blouse
And next beautiful colour option అండి. Okay.
blouse
Nice. Okay.
ఇది బ్లౌజ్ వస్తుంది,
నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఆహా. అండ్ మరొక super colour combination like bandhani design టైప్లో వచ్చిందండి. చాలా బాగుంది సారీ. పళ్ళు షార్ట్ పళ్ళు.
కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అన్నమాట. జనరల్ కలర్స్ కాకుండా స్పెషల్ కలర్స్ ఉంటాయి.
డిఫరెంట్గా బ్లౌజ్ ఇలా. ఓకే.
డిజైనింగ్ కానీ కలర్ కానీ మనకి ఎక్కడ కలవని దాంట్లో చేస్తారు.
ఓకే.
డిజైన్ అయిన కాస్ట్ అందుకే పడేది మనకి. బ్లౌజ్ ఇది
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్. ఓకే.
ఇది వచ్చేసరికి ఇటాలియన్ అండి.
Italian crepe. And మరొక సూపర్ ప్యాటర్న్ అండి.
ఇది మార్ష్మెలో, ఇవన్నీ ఇవన్నీ మార్ష్మెలో మొత్తం.
ఓకే. కలర్స్ కూడా రేర్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఓకే.
బ్లౌజ్
నైస్. ఇది లైక్ బాతిక్ టైప్లో వచ్చింది ప్రింట్ అయితే. ఓకే.
బ్లౌజ్
ఆహా! ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కడ వచ్చేస్తుంది.
ఆహా! ఓకే. నైస్. ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ.
ఇలాగ ఇవన్నీ ఏంటంటే ఇవి ఏముంది దీంట్లో శారీలో ఏముంది, పెద్ద డిజైన్ లేదు కదా, అంత రేటు దేనికి అన్న ఆలోచన వస్తుంది. శారీ కట్టుకున్న తర్వాత అందరి దాంట్లో కలవకుండా ఉంటుంది, స్పెషల్ అంటారు దాంట్లో.
నిజంగా. అండ్ అలాగే లాంగ్ లైఫ్ కూడా ఉంటుంది శారీ అయితే మాత్రం.
కలరు డిజైన్ ఫీల్ ఏంటంటే ఆ కట్టుకున్నప్పుడు తెలుస్తుంది దాని వాల్యూ.
అవును.
జనరల్గా విడిగా ఏంటంటే ఈ కలర్సే కదా, ఇది సింథటికే కదా, ఎంత రేటు దీనికి, రెండున్నర వెయ్యి పెట్టుకోనాలి.
ఆ!
ఇదే శారీ కొనాలంటే రెండు వేల ఐదు వందలు.
మామూలుగా అయితే. హ్మ్. అండ్ మరొక super colour yellow colour combination flower pattern అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉందండి. With zari border, gold zari టైప్లో వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. సూపర్ అండి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.